హాయ్ అండి, Jyothi village channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పెసరట్టు కోడిగుడ్లు పులుసు అయితే పెడుతున్నానండి. ముందుకంటే స్టవ్ వెలిగించి కోడిగుడ్లు అయితే పెట్టానండి. అందులో కొంచెం సాల్ట్ వేద్దాం, గుడ్లు బాగా ఉడుకుతాయండి. కొంచెం సాల్ట్ వేస్తే తొక్క కూడా బాగా వస్తుందండి. ముందుకంటే పెసరట్టు అట్టు వేసుకుని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుని కర్రీ అయితే వండుకుందాం. అన్నీ ఎలా వండుతానో చూపిస్తాను. గుడ్లు అయితే ఉడికిపోయినాయండి. స్టవ్ అయితే కట్టేద్దాం. గుడ్లు దించేసాక 10 నిమిషాలు చల్లారాక ఒలుచుకుందామండి. గుడ్లు అయితే నీట్గా ఒలిసి పెట్టేసుకున్నానండి. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం. కరివేపాకు, కొత్తిమీర. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది అండి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఇందులో కోడిగుడ్లు వేసుకుందామండి. పసుపు వేసుకుని వేపుకుంటే గుడ్లు అంటుకోకుండా వస్తాయండి. గుడ్లు బాగా వేగినాయి కదండి, ఒక ప్లేట్లో తీసేసుకుందాం గుడ్లు. ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాం కదండి. ఇందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగాలండి. వేగడానికి ఇందులో కొంచెం సాల్ట్ వేద్దామండి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు గమ్మున మగ్గిపోతాయి.
ఉల్లిపాయలు చాలా వరకు మగ్గినాయి కదండి. ఇందులో ఇప్పుడు కొంచెం కొంచెం కరివేపాకు వేద్దామండి. కోడిగుడ్లు పెసరట్టు పులుసు చాలా బాగుంటుందండి. పొద్దున్న ఇవాళ స్కూల్ లేదు కదండి, పిల్లలకి పెసరట్టు అయితే వేసాను. ఒక పెసరట్టు వేసి ముక్కల కింద కట్ చేసేయండి పెట్టుకున్నాను. ఇంకా కొంచెం వేగాలండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అయితే వేగినాయి కదండి. ఇందులో కొంచెం కారం అయితే వేసుకుందాం. 2 స్పూన్లు కారం వేసుకుందామండి. ఇందులో కొంచెం వాటర్ వేద్దామండి. వాటర్ వేసాం కదండి. ఉల్లిపాయ ఉడికాక అప్పుడు చింతపండు పులుసు వేద్దామండి. ఇప్పుడు వేయకూడదు, ఉల్లిపాయ ఉడకదండి. పులుపుకి ఉల్లిపాయ అసలు ఉడకదండి. మూత తీసి చూద్దామండి. ఇందులో ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుందామండి. ముందు గంటగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకుందాం. కోడిగుడ్లు అయితే వేసుకుందామండి. ఇందులోనే ముందు గంట పెసరట్టు ముక్కలు వేసుకుందాం. ఈ కూర ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పెసరట్టు కోడిగుడ్లు పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందాకైతే కొంచెం సాల్ట్ వేసాం కదండి, ఇప్పుడు మరి కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇదంతా దగ్గరికి ఉడకనిద్దామండి. మూత పెట్టి ఉడకనిద్దాం. కూర అయితే దగ్గరికి వచ్చింది కదండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి, కరివేపాకు కొత్తిమీర. ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ కడాలి.
మూత తీసి చూద్దాం కూర ఉడికింది. కూర అయితే ఉడికిపోయిందండి. ఆయిల్ బయటకు వచ్చింది కదండి. చూడండి, ఇలా ఆయిల్ బయటకు వచ్చేస్తే కూర రెడీ అయిపోయినట్టే. స్టవ్ అయితే కట్టేద్దామండి. ఇదో గిన్నెలో తీసుకుందాం. కూర అయితే గిన్నెలో తీసుకున్నాం కదండి. చూడండి ఎంత బాగుందో. పెసరట్టు కోడిగుడ్లు పులుసు చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జ్యోతి విలేజ్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.